ఫోటో కూడా తీసుకో. ముందుకు రావాల్సిన.
మంచి బాధ్యతలు, ప్రేమ గుణం ఉన్న వాళ్ళకే.
వద్దన్నారు సార్ ఫస్ట్. కాలు సార్.
గర్వకారణం.
వద్దు బేటా, నువ్వు ఒకడే నాకుండేది, నువ్వు ఎట్లన్నా కూడా.
వద్దన్నారు సార్. ఏదో ఇక్కడ ఫ్యాక్టరీ మ్యాట్లో ఏదో నన్ను వేరే జాబ్ చూసుకోమన్నారు సార్. లేదు, నేను పోనే పోవాలని నేను కూడా అన్నాను సార్. ఇప్పుడు నా దగ్గర వెరిఫికేషన్ కోసం సంతకానికి వస్తారు సార్ కదా, అక్కడ చేరే వాళ్ళు లోకల్ సర్పంచ్.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను కలితండాలో ఉన్నాను. మనందరికీ ఇంత మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే భార్య పిల్లలతో, కుటుంబ సభ్యులతో ఇలా మనం తిరగలుగుతాం, ఉంటున్నాం, సంతోషంగా ఉంటున్నామంటే మన భారతదేశం కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన భారతదేశంలో ఏ అల్లకల్లోలం లేకుండా ఉంటుంది అంటే దానికి కారకులైన వాళ్ళు మన జవాన్లు, మన మిలిటరీ వాళ్ళు. మన మనల్ని కంటికి పాపలాగా, కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ, మన దేశాన్ని కాపాడుకుంటూ, మనల్ని అందరినీ కాపాడుకుంటూ వాళ్ళు అక్కడ ఉండబట్టే మనం ఇంత ప్రశాంతంగా, ఇంత స్వతంత్రంగా ఉండగలుగుతున్నాం. అలాంటి తరుణంలో ఈ మధ్య జరిగిన ఈ ఒక దుర దురదృష్టవశాత్తు మనకు ఆ పాకిస్తాన్ వాళ్ళకి ఆ టెర్రరిస్టులు చేసినటువంటి నీచమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పని వల్ల మనం దాన్ని ఎదుర్కోవడం కోసం కొంతమంది మన వాళ్ళను హిందూ.